ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
విశాఖ పెందుర్తిలో ఆధ్యాత్మిక శోభ వైభవంగా శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ ద్వితీయ వార్షికోత్సవం. విశాఖపట్నం జిల్లా పెందుర్తి నియోజకవర్గంలో ఆధ్యాత్మిక సందడి నెలకొంది. పురుషోత్తమపురంలో వెలిసిన శ్రీ శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ ద్వితీయ వార్షికోత్సవ వేడుకలు కన్నుల పండుగగా జరిగాయి. రాజకీయ ప్రముఖులు భారీ సంఖ్యలో భక్తుల రాకతో ఆలయ ప్రాంగణం కిక్కిరిసిపోయింది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి గోపి అందిస్తారు. విశాఖ పశ్చిమ నియోజకవర్గ పరిధిలోని తొంభై నాలుగవ వార్డు పురుషోత్తంపురంలో ఆధ్యాత్మిక చైతన్యం వెల్లివిరిసింది. ఇక్కడ కొలువై ఉన్న శ్రీ శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ ద్వితీయ వార్షికోత్సవాన్ని ధర్మకర్త చందు యాదవ్, టీడీపీ వార్డు అధ్యక్షులు చీర అప్పలరాజు ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలకు రాజకీయ ప్రముఖులు క్యూ కట్టారు. Visakha mayor Peela Srinu, A P oil corporation chairman Gandi Babji, T D P Anakapalli parliamentary అధ్యక్షులు బత్తుల తాతయ్య బాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వీరికి ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికారు. అధికారులు స్వామివారిని దర్శించుకున్న అనంతరం వీరు ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన నేతలు ఎటువంటి ఉత్సవాలు నిర్వహించడం వల్ల స్థానికంగా ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంటుందని, భగవంతుని ఆశీస్సులు ప్రజలందరికీ లభించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు బల్లా శ్రీను, ముమ్మాన దేవుడు, సేనాపతి వసంత సహా పలువురు నేతలు పాల్గొన్నారు. వార్షికోత్సవం సందర్భంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భారీ అన్న సమారాధన కార్యక్రమం చేపట్టారు. వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుని ప్రసాద వితరణలో పాల్గొన్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కమిటీ సభ్యులు పక్కడ్బందీ ఏర్పాట్లు చేశారు.
పరమాత్ముడు మన విశాఖపట్నంలో ఒక వెలుగుతో రోజు ఉదయాన్ని కానీ సాయంత్రం వెళ్ళి వాళ్ళకి దర్శనం చేసుకొని వెళ్ళే వల్ల ఆరోగ్యంగా ఆనందంగా ఉంటున్నారు. ఈ చుట్టుపక్కల ప్రజలు కూడా రోజు కృష్ణుడి దేవాలయానికి వచ్చి దర్శించే భాగ్యం ఇక్కడున్న కమిటీ వారు కల్పించినందుకు పెద్దలు మా అన్నగారు జిల్లా అధ్యక్షులు కానీ, మా అన్న బాబ్జీ అన్న కానీ, కార్పొరేట్స్ కానీ ఈవేళ వచ్చి ఆ దేవుళ్ళకి మేము కూడా బాధ్యతతో భాగస్వాములయ్యి ప్రజలందరూ బాగుండాలని కోరికతో ఈ రెండు సంవత్సరాలు కాదు ఎప్పుడు కూడా ఈ కృష్ణ దేవాలయం ఎప్పుడు కూడా వెలుగుతూ అందరూ బాధ్యతతో పనిచేయాలని కోరుతున్నాను.
మరి కృష్ణుడి తాలూకు దేవాలయం రెండో వార్షికోత్సవానికి ఇచ్చేసినటువంటి మన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ సోదరుడు బాబ్జీ గారికి, అలాగే మన మేయర్ గారికి, అలాగే కార్పొరేటర్స్, ఈ యువత అధ్యక్షులందరికీ కూడా ప్రత్యేక నమస్కారం తెలియజేస్తూ, ఈ తాలూకా కృష్ణుడి వార్షికోత్సవం ఇప్పుడే కాదు ప్రతి సంవత్సరం కూడా చక్కగా జరగాలని, మన విశాఖపట్నం అనకాపల్లి ఉమ్మడి జిల్లా అంతా కూడా సుభిక్షంతో బ్రహ్మాండంగా అభివృద్ధి జరగాలని చెప్పేసి ఒక చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి ప్రభుత్వంలో బ్రహ్మాండమైనటువంటి ఈ రాష్ట్రంలో విశాఖ ఉమ్మడి జిల్లా అంతా కూడా అభివృద్ధి చెందాలని మరి భగవంతుని కోరుకుంటూ, ఇక్కడ నేను కూడా జిల్లా అధ్యక్షుడిగా పూర్వం ఉండేవాడిని, అనకాపల్లి జిల్లా అధ్యక్షుడిగా. మరి ఇప్పుడు పార్లమెంట్ అధ్యక్షుడిగా కొత్తగా అనౌన్స్ చేయడం జరిగింది. మరి పార్లమెంట్ అధ్యక్షుడిగా ఉండే గతంలో నేను జిల్లా అధ్యక్షుడిగా చేసిన ఈ పార్లమెంట్లో నాకు పరిధి నాది కాదు, విశాఖ జిల్లాలో ఉండేది. మరి ఇప్పుడు పార్లమెంటు పరిధిలో ఇవ్వడం వల్ల పెందుర్తిలో ఉన్నటువంటి ఎనిమిది వార్డులు కూడా, అంటే ఈ కార్పొరేట్స్ ఎనిమిది కార్పొరేట్స్ వార్డులు కూడా మరి అనకాపల్లి పార్లమెంట్లోకే బాగా అవడంలో నాకు కూడా ఇప్పుడిప్పుడే మరి పరిచయం ఇప్పుడే అనగారుతున్నాను. తప్పకుండా ఈ ఎనిమిది వార్డులు కూడా పర్యటన చేసి పార్టీని బలోపేతం చేస్తానని కోరుకుంటూ.
పురుషోత్తపురంలో వెలిసిన కృష్ణ దేవాలయం రెండో సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు పెద్దలందరూ కూడా అన్న సమారాధన. మా అధ్యక్షుడు వారు, మాకు విశేషం ఏంటంటే ఈవేళ మా బచ్చు తాతయ్య బాబు గారు మా సిటీకి రావడం చాలా అరుదుగా సంభవిస్తుంది. కారణం ఏంటంటే పాప అతనికి రూరల్లోనే ఎక్కువ తిరిగే అవసరం ఏర్పడింది కాబట్టి ఈ సిటీలో కొంచెం తక్కువైనప్పటికీ ఇప్పటి నుంచి మేము అన్నగారు మీ సిటీలో తిరగండి, అన్నీ తెలిస్తే మీకు అని చెప్పి ఇవాళ తీసుకొచ్చాం. మా అదృష్టం ఏంటంటే ఆయన ఈ పురుషోత్తపురం దేవాలయంలో అడుగు పెట్టడం అదృష్టం. మరి ఈ సందర్భంగా నేను ఒకటే కోరుతున్నా, ఆ దేవుడు మరి మన రేపు శివరాత్రి కాబట్టి ఈరోజు కూడా మంచి ఈ మంచి దినాన మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి ఈ దేవుడి యొక్క దర్శనం కల్పించిన పెద్దలందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ దేవుడు అందరినీ చల్లగా చూడాలని, మన విశాఖపట్నం బాగా అభివృద్ధి చెందాలని, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని మీ ద్వారా కోరుకుంటున్నాను. Thank you.